Maha Kumbh Mela ప్రపంచం మొత్తాన్ని ఇండియా వైపు చూసేలా చేసిన భారీ హిందూ సమ్మేళనం ఇది. ఈ కుంభమేళాలో వేల సంఖ్యలో వచ్చే నాగసాధువులు, అఘోరాలు ఈ మొత్తం కార్యక్రమానికి స్పెషల్ అట్రాక్షన్గా ఉంటారు. ఎలాంటి ఆర్భాటం లేకుండా ఒక్కసారే సునామీలా తీసుకొస్తారు. వీళ్ళు పవిత్ర స్నానం చేసిన తరువాతే భక్తులు నీళ్లల్లోకి దిగి స్నానం చేస్తారు. అయితే చాలామంది నాగసాధువులు, అఘోరాలు ఒక్కటే అనుకుంటారు. వీళ్ళు ఎవరికీ కనిపించకుండా ఎక్కడుంటారు, అంత సడన్గా వేల సంఖ్యలో ఎలా వస్తారు అనేది చాలామందికి తెలియదు. కానీ అంతా అనుకున్నట్లు అఘోరాలు, నాగసాధువులు ఒక్కటి కాదు. వీళ్ళ మధ్య చాలా తేడాలున్నాయి. అఘోరా సాధువులు అఘోర్ శాఖను అనుసరిస్తారు. వీరిదంతా రహస్య సాంప్రదాయం. ఇందులో జీవన్మరణ చక్రాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం జరుగుతోంది. శ్మశాన వాటికల్లో ఉంటూ ధ్యానం చేస్తారు. వీళ్లకు బ్రహ్మచర్యానికి సంబంధించిన ఎలాంటి నియమాలు ఉండవు. ఆహార నియమాలు కూడా ఉండవు. మాంసాహారం తీసుకుంటారు. జంతువుల పచ్చి మాంసాన్ని కూడా తింటారు. సాధారణంగా అఘోరాలు చితాభస్మం పూసుకుని నగ్నంగా ఉంటారు, లేదంటే నల్లని బట్టలు ధరిస్తారు. వీళ్ళు జనసంచారంలోకి పెద్దగా రారు. దాదాపు వీళ్ళ జీవితం మొత్తం ధ్యానంలోనే గడిచిపోతుంది. కానీ నాగసాధువులు ఇలా కాదు. వీళ్ళు మత రక్షకులు. వీరు సమాజంలో మతాన్ని ప్రచారం చేస్తారు. వీళ్ళు జనసంచారంలో ఉంటారు కాబట్టి క్రమశిక్షణతో వ్యవస్థీకృత జీవితాన్ని గడుపుతారు. కఠినమైన తపస్సు, శరీరంపై బూడిద పూయడం వీళ్ళ సాధనలో భాగం. నాగసాధువుల జీవితం మతానికి అంకితం చేయబడింది. నాగసాధువులు మాంసాహారాన్ని తీసుకోరు, మద్యం సేవించరు. వీరిలో కొందరు దిగంబరంగా కనిపిస్తారు, మరికొందరు ఏకవస్త్రాన్ని ధరిస్తారు. అది కూడా కేవలం కాషాయం రంగులో ఉండే వస్త్రాన్ని మాత్రమే ధరిస్తారు. ఇక కుంభమేళా సమయంలో వీళ్ళు వచ్చే దారి ఇప్పటికీ ఒక మిస్టరీ. నిజంగానే వీళ్ళు చిన్న సంఖ్యలో వస్తారా అంటే లేదు, వేల సంఖ్యలో వస్తారు. మోని అమావాస్య నాడు ఏకంగా 2 కోట్ల మంది అఘోరాలు వస్తారు. ఒక్కసారిగా ఓ సునామీలా వస్తారు. వాళ్ళు వచ్చి స్నానం చేసి వెళ్ళిన తరువాత పుణ్య స్నానాలు మొదలవుతాయి. వీళ్ళ ఒంటిపై ఉన్న చితాభస్మం నీటిలో కలిస్తే ఆ నీళ్లకు పుణ్యత వస్తుందని చాలామంది హిందువుల నమ్మకం. జనసంచారానికి దూరంగా ఉండే అఘోరాలు శ్మశానాల్లో, కొందరు అడవుల్లో ఉంటారు. ఈ కుంభమేళా సమయంలో మాత్రం ప్రయాగ్రాజ్కు వస్తారు. వీళ్ళ కోసం ప్రత్యేకంగా గుడారాలు ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది. అక్కడికి ఎవరికీ అనుమతి ఉండదు. అందుకే వీళ్ళు ఎలా వస్తారు, పుణ్య స్నానాలు పూర్తవగానే ఎక్కడికి వెళ్తారు, ఎలా మాయమైపోతారు అనేది ఇప్పటికీ ఒక మిస్టరీయే.